హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే మనం భాగాహారం గురించి కొంత నేర్చుకుందాం. భాగాహారానికి సింబల్ డివైడెడ్ బై. మనం భాగాహారం నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా మనకి ముందుగా కొన్ని రావాలండి. ఖచ్చితంగా అవి వస్తేనే మనకి భాగాహారం అనేది వస్తుంది. సో వాటిల్లో మొదటిగా ఫస్ట్గా ఫస్ట్ పాయింట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మనకి టేబుల్స్ రావాలి. టేబుల్స్ అంటే ఎక్కాలు. మనకి ఖచ్చితంగా రెండో ఎక్కం నుంచి తొమ్మిదో ఎక్కం వరకు ఖచ్చితంగా రావాలి. మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నామండి. రెండో ఎక్కం, మూడో ఎక్కం, నాలుగు, ఐదు చాలా easy. Ninth table tricky table ఉంది, అది నేర్చుకుంటే సరిపోతుంది. ఇంకా ఆరు, ఏడు, ఎనిమిది నేర్చుకుంటే కరెక్ట్గా ఈ టూ టు నైన్, రెండు నుంచి తొమ్మిది వరకు కనుక ఎక్కాలి మనకు వస్తే భాగాహారం చేయడం కొంత తేలిక అవుతుంది. ఎందుకని కొంత అన్నానంటే నెక్స్ట్ పాయింట్, రెండో పాయింట్ ఖచ్చితంగా మనకి తీసివేతలు రావాలి. తీసివేతలు రాకుండా మనకి ఓన్లీ ఎక్కాలు ఒకటి వస్తే నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తాం. కానీ మనం తీసివేత రాకపోతే లేదా తీసివేత తప్పు చేసినా మనకి భాగాహారం అనేది ఖచ్చితంగా తప్పు వస్తుంది. సో తీసివేతలు తీసివేతల్లో మళ్ళీ రెండు రకాలు రావాలి మనకి. మామూలు తీసివేత, డైరెక్ట్ తీసివేత, అలాగే అప్పు తీసివేత. మనకు అప్పు తీసివేత కూడా ఖచ్చితంగా రావాలి. ఇది వచ్చేసి నార్మల్ తీసివేత అంటే డైరెక్ట్గా మనం ఎలాంటి అప్పు తీసుకోకుండా చేస్తాం, చిన్న చిన్నవి అవి రావాలి, అప్పు తీసివేత రావాలి. ఖచ్చితంగా ఈ రెండు వస్తేనే, తీసివేతలు కరెక్ట్గా చేయగలిగితేనే భాగాహారం అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ మూడో పాయింట్ మూడో పాయింట్ వచ్చేసి హెచ్వేతలు. ఎందుకని నేను మల్టిప్లికేషన్స్ కూడా రావాలి, టేబుల్స్ వస్తే సరిపోతుంది కదా అని అనుకోవద్దండి. ఈ ఈ టూ టు నైన్ ఎక్కాలనేవి మనకి చిన్న చిన్న భాగాహారాలు చేయడానికి వస్తాయి. మనకి ఎప్పుడైతే ఇప్పుడు భాగాహారంలో పదకొండో నెంబర్, పదో నెంబర్ నుంచి ఉంటాయి కదా, అలాంటి పెద్ద పెద్దవి చేయాలి అంటే మనకు ఖచ్చితంగా హెచ్వేతలు రావాలి. సో ఒకటి, రెండు, మూడు ఈ మూడు పాయింట్లు కనుక మీరు ఖచ్చితంగా చేయగలిగితే మనకి భాగాహారం అనేది ఖచ్చితంగా కరెక్ట్గా వచ్చి తీరుతుంది. సో ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం, మీకు అర్థమవుతుంది. ఎగ్జాంపుల్ ఇది నేను ఏదో ఒక ర్యాండమ్ నెంబర్ వేస్తున్నాను, ఏ టెక్స్ట్ బుక్లో ఉండేవి కాదు, గమనించగలరు. చిన్న భాగాహారం రెండో ఎక్కంతో రెండో ఎక్కంతో నలభై ఆరు తీసుకుందాం అనుకోండి. మనకి రెండో ఎక్కం చిన్నప్పటి నుంచి చదువుతూనే ఉన్నాం తెలుసు. అలాగే భాగాహారం అనేది ఎలా మొదలు పెట్టుకోవాలో నేను అంతకుముందు కూడా ఒక చిన్న షార్ట్ చేశాను చూడండి, అర్థమవుతుంది. ఇక్కడ భాగాహారంలో టూ నెం టూ టేబుల్ అంటే రెండో ఎక్కం అంటే సింగిల్ నెంబరు. సింగిల్ నెంబర్ కాబట్టి మనం సింగిల్ నెంబర్తో స్టార్ట్ చేసుకోవాలి. So first highest number four. So రెండో ఎక్కంలో రెండు సార్లు ఉంటుంది. ఎంత? రెండు రెండు నాలుగు. ఇది నాలుగు కింద వేసుకోవాలి. ఇక్కడ మనం నార్మల్ మైనస్ చేసుకుంటే సరిపోతుంది. So four minus four zero. So భాగాహారం అవ్వలేదండి. తర్వాత నెక్స్ట్ నెంబర్ ఏదైతే ఉందో అది మనకి కిందకి దించుకోవాలి. ఇప్పుడు రెండో ఎక్కంలో సిక్స్ అనేది త్రీ టైమ్స్ ఉంటుంది. మనకి శేషం జీరో వచ్చింది. నేను ఇలా తీసుకున్నాను కాబట్టి. ఒకవేళ ఇది సరి సంఖ్య కాకుండా బేస్ సంఖ్య తీసుకొని రెండో ఎక్కంతో చేస్తే మనకి శేషం అనేది ఒక నెంబర్ అనేది వస్తుంది. ఇలా ప్రతిసారి జీరో రావాలని ఉండదు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు అప్పు తీసివేత వచ్చేలాగా ట్రై చేద్దాం. ఏదైనా మూడు నెంబర్లు తీసుకుందాం. సో మళ్ళీ రెండో ఎక్కంతోనే వస్తుందో లేదో మరి చూద్దాం. ఇక్కడ సింగిల్ నెంబర్ తీసుకోవాలి. సో రెండో ఎక్కంలో ఫైవ్ ఉండదు కాబట్టి ఫైవ్ కన్నా చిన్న నెంబర్ తీసుకోవాలి. టూ టూ జా రెండు రెండు నాలుగు, మైనస్ చేస్తే ఒకటి. నెక్స్ట్ నెంబర్ దింపుకోవాలి. ఇక్కడ కూడా అప్పు తీసివేత అయితే రాలేదు. ఏదైనా పెద్ద నెంబర్ తీసుకొని ట్రై చేద్దాం. ఇక్కడ మనకి ఒకటి వచ్చింది, ఎందుకంటే ఐదు వందల ఇరవై ఏడు బేస్ నెంబర్ కాబట్టి ఒకటి వచ్చింది. తర్వాత చూద్దాం. ఇలా చిన్న నెంబర్లతో చేసేటప్పుడు దాదాపు my minus అనేది నార్మల్ తీసివేతే వస్తుంది. మనం ఎప్పుడైతే పదో నెంబర్ నుంచి ఇంకా ఎన్ని డిజిట్స్ అయినా కానీ చేయొచ్చు మనం. ఎగ్జాంపుల్ హండ్రెడ్ నుంచి నైన్ నైన్ హండ్రెడ్ లోపు అలా ఏదైనా సరే చేయొచ్చు. మనం ఏదైనా రెండు నెంబర్లతో భాగాహారం కనుక చేయాలి అంటే అప్పుడు మనకి హెచ్చవేత కావాలి. ఇప్పుడు మన స్కూల్లో మామూలుగా ఇరవై వరకు అయితే టేబుల్స్ అనేవి చదవగలుగుతాం. ఇప్పుడు కొన్ని స్కూళ్ళల్లో అయితే ఫిఫ్టీన్ నేర్పిస్తారు, కొంతమంది అయితే ఇరవై వరకు కూడా నేర్పిస్తారు ఎక్కాలు. సో మనకి ఇరవై కన్నా ఎక్కువ ఉంటే ఆ భాగాహారం చేయడం ఆపేయం కదా, ఇరవై కన్నా ఎక్కువ ఉంటే ఖచ్చితంగా చేయాలి. సో ఇరవై కన్నా ఎక్కువ ఉంటే మనం పక్కన టేబుల్ అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై రెండో టేబుల్ ఉందనుకోండి, ఇరవై రెండుతో భాగాహారం చేయాలి. సో మనం ఇరవై రెండో టేబుల్ ఎలా అనేది రెడీ చేసుకోవాలి. సో ఆ టేబుల్ ఎలా రెడీ చేసుకోవాలంటే ఇక్కడ ఇరవై రెండు ఇంటూ ఒకటి, ఇరవై రెండు ఇంటూ రెండు. సో చూడండి ఇక్కడ రాశాను. సో ఈ విధంగా ఇరవై రెండు ఇంటూ ఒకటి నుంచి ఇరవై రెండు ఇంటూ తొమ్మిది వరకు వేసుకొని టేబుల్ రెడీ చేయాలి. మీరు గమనించాలి, మనం ఎప్పుడూ కూడా పదో నెంబర్తో వచ్చే టేబుల్ వాడం, ఉపయోగించాం. కాబట్టి ఒకటి నుంచి తొమ్మిదో నెంబర్ వరకు మాత్రమే వేసుకోవాలి. పదో నెంబర్ భాగాహారంలో వాడకూడదండి, ఎక్కడ వాడం కూడా. మీరు కావాలంటే గమనించుకోండి, మనం తొమ్మిది వరకు మాత్రమే వాడుకుంటాం. ఎందుకంటే ఒకవేళ తొమ్మిది కన్నా ఎక్కువ ఉంటే అక్కడ మీరు తప్పు చేసినట్టు, పై నెంబర్లోనే ఒకటి ఎక్కువ యాడ్ అవుతుంది. సో ఖచ్చితంగా తొమ్మిది వరకే వాడుకుంటాం. సో ఇది ఎలా రెడీ చేసుకోవాలి? మీకు భాగాహారం ఖచ్చితంగా తొమ్మిదో నెం తొమ్మిది ఎక్కాలు రావాలని చెప్పాను కదా. సో తొమ్మిది ఎక్కాలు రావాల్సిందే. ఒకటో ఎక్కంతో ఒకటి రెండు, ఒకటి ఇంటూ రెండు రెండు. ఇప్పుడు రెండో ఎక్కంతో రెండు రెండు నాలుగు, రెండు రెండు నాలుగు. సో ఈ విధంగా టేబుల్ అనేది రెడీ చేసుకోవాలి. ఈ టేబుల్ రెడీ చేసుకున్న తర్వాత ఒక ఎగ్జాంపుల్ కూడా చూద్దాం, మీకు ఇంకా అర్థమవుతుంది. మూడు రెండు ఆరు, మూడు రెండు ఆరు, నాలుగు రెండు ఎనిమిది, ఎనిమిది, పది. ఇప్పుడు పది డైరెక్ట్గా వేయం, పక్కన వేసుకోవాలి. మళ్ళీ ఐదు రోజులు పది ప్లస్ ఒకటి పదకొండు. ఐదు నుంచి జాగ్రత్తగా చేసుకోవాలి. ఆరు రెండు పన్నెండు, ఆరు రెండు పన్నెండు ప్లస్ ఒకటి పదమూడు, ఏడు రెండు పద్నాలుగు, పద్నాలుగు ప్లస్ ఒకటి పదిహేను, ఎనిమిది రెండు పదహారు, ఎనిమిది రెండు పదహారు ఒకటి పదిహేడు, తొమ్మిది రెండు పద్దెనిమిది, తొమ్మిది రెండు పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది. హెచ్వేతల్లో ఉన్న ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే పైన కనుక చిన్న నెంబర్ ఉండి కింద పెద్ద నెంబర్ ఉంటే మీకు తొమ్మిదో ఎక్కం గుర్తు రాకపోతే రివర్స్లో రెండు తొమ్మిదిలు అలా కూడా చూసుకోవచ్చు, కరెక్ట్గా వస్తుంది.
కాకపోతే పక్కన ఉన్న నెంబర్ని యాడ్ చేసుకోవడం అంటే కూడడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఇరవై రెండో టేబుల్ అనేది, ఇరవై రెండో ఎక్కం అనేది మనం రెడీ చేసుకున్నాం. ఇలా ఉంచుకొని కూడా మీరు ఇది చూసుకుంటూ భాగాహారం చేయొచ్చు. మీరు కొత్తగా ట్రై చేస్తున్నారు, గుర్తు ఉండదు సరిగా అనుకుంటే కనుక ఇది చూసుకొని మీరు రెండో ఎక్కం ఎలా అయితే రాసుకుంటామో అలా ఇది ఎక్కాన్ని కూడా లైన్గా రాసుకోండి. లేదు ఇది చూసుకొని రాసుకుంటామండి తేలిగ్గానే ఉంటుంది అనుకుంటే కనుక ఇలా టేబుల్ ఫామ్ చేసుకొని కూడా చేయొచ్చు. ఇప్పుడు ఏదైనా ఒక ర్యాండమ్ నెంబర్ అనేది తీసేసుకుందాం ఇరవై రెండో ఈ టేబుల్ చూస్తూ చేయడానికి. మీరు ఏ నెంబర్ వరకు చేయగలుగుతారు నాకు ఐడియా లేదు. నేర్చుకునేటప్పుడు అయితే మాత్రం చిన్న చిన్న మూడు నెంబర్లు, నాలుగు డిజిట్స్ అలా ఉన్నది ప్రాక్టీస్ చేయండి. నేను మీకు జస్ట్ అర్థం కావాలి కాబట్టి ఒక ఐదు డిజిట్స్ ఉండేది తీసుకుంటున్నాను. ఎందుకంటే పెద్ద నెంబర్తో ఎప్పుడు మ్యాక్సిమం పెద్దయే వస్తాయి. మళ్ళీ చెప్తున్నానండి, ఇదే టెక్స్ట్ బుక్లోది కాదు, ర్యాండమ్గా నాకు ఏది తోస్తే అది రాసేస్తున్నాను అంతే. ఇప్పుడు భాగాహారం చేసుకునే పద్ధతి అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు నువ్వు చెప్పగలరా మీరు ఎన్ని నెంబర్స్తో స్టార్ట్ చేయాలి భాగాహారం? ఒక నెంబర్తో స్టార్ట్ చేయాలా, రెండు నెంబర్లతో స్టార్ట్ చేయాలా, మూడు నెంబర్లతో స్టార్ట్ చేయాలా? భాగాహారం ఎలా మొదలు పెట్టాలనేది చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇక్కడ మీరు ఎలా స్టార్ట్ చేయాలంటే, మనం ఇక్కడ ఇరవై రెండు ఉంది కదా, ఇరవై రెండు కన్నా అంటే two digits, maximum two digits చూసుకోవాలి. అంటే రెండు అంకెలు కాబట్టి ఈ రెండు అంకెల్లో ఇక్కడ గీత గీసుకున్న ఈ రెండు అంకెలు ఉన్నాయి కదా, ఇరవై ఐదు, ఇది ఇరవై రెండు కన్నా చిన్న నెంబర్ అయితే మూడు నెంబర్లు మూడు డిజిట్స్ తీసుకోవాలి. ఇది ఇరవై ఐదు ఇరవై రెండు కన్నా పెద్దది కాబట్టి సో ఇరవై ఐదుతో మొదలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు టేబుల్కి వచ్చేయండి. ఇరవై ఐదు కన్నా చిన్న నెంబర్ మనకి ఇక్కడ ఒకట్ల స్థానంలో ఉంది, ఇరవై రెండు ఒకట్లు ఇరవై రెండు. ఇక్కడ మనం మైనస్ చేయాలి. ఐదులో నుంచి రెండు పోతే మూడు. భాగాహారానికి ఎప్పుడైనా సరే ఒక్కొక్క నెంబర్ మాత్రమే దింపుకోవాలి. సో తొమ్మిది. ఇప్పుడు ముప్పై తొమ్మిది. ఈ ముప్పై తొమ్మిదిని మళ్ళీ టేబుల్లో చూసుకోవాలి. ముప్పై తొమ్మిది కన్నా చిన్న నెంబర్ మళ్ళీ ఒకట్ల ప్లేస్లోనే ఉంది, ఎందుకంటే రెండోది నలభై నాలుగు పెద్ద నెంబర్ అవుతుంది. సో మళ్ళీ ఒకటి. అర్థమవుతుందండి? అర్థం కాకపోతే వీడియో మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి, క్లియర్గా తెలుస్తుంది. మళ్ళీ మైనస్ చేద్దాం.
ఇక్కడ మళ్ళీ మైనస్ మనకి రావాలి. తొమ్మిదిలో నుంచి రెండు పోతే ఏడు, మూడులో నుంచి రెండు పోతే ఒకటి. చెప్పాను కదండి, నెక్స్ట్ ఒక్క నెంబరే దింపుకోవాలి. నెక్స్ట్ మనం దింపుకోవాల్సిన నెంబర్ వచ్చేసి ఫోర్. ఇప్పుడు మొత్తం కలిపి ఎంత అయింది? One seventy four. ఇప్పుడు మళ్ళీ టేబుల్ చూడండి. ఇక్కడ వన్ సెవెంటీ ఫోర్ కన్నా చిన్న నెంబర్ మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ చూస్తే వన్ సెవెంటీకి దగ్గరలో one seventy six, one fifty four ఉంది. సో మనం ఏ నెంబర్ తీసుకోవాలి? దీనికన్నా చిన్న నెంబర్ అయినా వన్ ఫిఫ్టీ ఫోర్ తీసుకోవాలి. అది ఎన్నిసార్లు ఉంది? సెవెన్ టైమ్స్ ఉంది. అంటే ఇక్కడ బ్రాకెట్లో సెవెన్ వేసుకొని ఈ వన్ ఫిఫ్టీ ఫోర్ ఇక్కడ వేసుకోవాలి. దీన్ని మళ్ళీ మనం మైనస్ చేయాలి. మైనస్ జాగ్రత్తగా చేయండి. నాలుగులోంచి నాలుగు పోతే సున్నా, ఏడులో నుంచి ఐదు పోతే రెండు, ఒకటిలోంచి ఒకటి పోతే సున్నా. ఇక్కడ సున్నా వేసుకున్నా వేసుకోకపోయినా దీని విలువ మారదు. వేసుకోకుండా ఉంటే మీకు డివిజన్ చేసేటప్పుడు తేలిగ్గా ఉంటుంది కాబట్టి దాన్ని ఇగ్నోర్ చేసేయండి, వేసుకోనక్కర్లేదు. నెక్స్ట్ ఇంకొక నెంబర్ అనేది మనం దింపుకోవాలి, ఎనిమిది. ఇప్పుడు రెండు వందల ఎనిమిది కన్నా చిన్న నెంబరు ఇక్కడ ఉంది. రెండు వందల ఎనిమిది కన్నా చిన్న నెంబరు ఇక్కడ నైన్ వేసుకొని వన్ నైన్ ఎయిట్ వేసుకోవాలి. మైనస్ చేయాలి. ఎనిమిదిలో నుంచి ఎనిమిది పోతే సున్నా, సున్నాలో నుంచి తొమ్మిది పోదండి. నేను చెప్పాను కదా అప్పు తీసివేతలు కూడా మనకి రావాలి అని, ఇక్కడ ఉపయోగపడతాయి అన్నమాట మనకి. సో ఇక్కడ సారీ అప్పు తీసుకోవాలి. రెండులో నుంచి ఒకటి అప్పు తీసుకుంటే ఇది పది అవుతుంది. ఈ రెండు అనేది ఒకటి ఇస్తుంది కాబట్టి ఒకటి అవుతుంది. సో పదిలో నుంచి తొమ్మిది పోతే ఒకటి, ఒకటిలోంచి ఒకటి పోతే సున్నా, అది వదిలేయచ్చు. సో ఇది ఇంకా శేషం మనకి. ఈ ఒక్కటే నేను ఎగ్జాంపుల్కి చెప్పానండి. ఇది కాకుండా ఇలాగ టేబుల్ ఫామ్ చేసుకుంటూ ఎంత పెద్ద డివిజన్ అయినా, ఎంత పెద్ద భాగాహారమైనా ఇలా తేలిగ్గా చేయొచ్చు. సో I hope మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దామండి. మీకు డివిజన్లో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే సో అందరికీ డివిజన్ అనేది రావాలనేది, అర్థమయ్యేలా చెప్పగలగాలనేది నా కోరిక. సో ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. మీ అంద మీకు ఒకవేళ ఇది అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ ఒకసారి వినండి, ఖచ్చితంగా మీకు ఇది అర్థమవుతుంది. సో నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you.